అంటే ఎట్లొచ్చిందంటే, ఎక్కడైనా చిన్న సమస్య వస్తే మగవాళ్ళు భరించలేరు. కానీ ఎన్ని సమస్యలున్నా దిగమింగుకొని, ఎన్ని సమస్యలైనా తనకు తానే దిగమింగుకొని భరించే వాళ్ళు మాత్రం స్త్రీమూర్తులే. అందుకే తొక్కుడు బండకున్నంత ఓర్పు ఉండాలా అంటారు. మీరు అక్కడ చూడండి, ఇద్దరు ఉంటారు, ఒక్కోసారి 2 సంవత్సరాలు 3 సంవత్సరాల పిల్లలు ఉంటారు. విధి వక్రీకరిస్తే ఏదో యాక్సిడెంట్లో అక్కడిక్కడ మగ చనిపోతాడు. ఆ పిల్లల్నే సర్వస్వంగా భావించి, ఆ పిల్లలనే భావించి తన జీవితాన్ని త్యాగం చేసి ఆ పిల్లల్ని సాదే పనిలో ఉంటుంది తల్లి తప్ప మరొక పని చేయదు తల్లి. అది స్త్రీ. కానీ అదే మొగాయనైతే ఇద్దరు పిల్లలు 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఉన్నప్పటికి కూడా ఆ పిల్లల్ని అవసరమైతే వదిలిపెట్టి ఇంకొక ఆమెను చేసుకొని పోతారు తప్ప పిల్లలే సర్వస్వంగా మాత్రం మొగాయన జీవించరు, గుర్తుపెట్టి. అంటే మగవాళ్లకు మహిళలకు ఉండేటువంటి తేడా గంత ఉంటుంది. అందుకనే మన దగ్గర పార్వతీ పరమేశ్వరులు, పార్వతీ పరమేశ్వరులు అన్నారు. మొట్టమొదలు పాప గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత నేర్చుకునే మొట్టమొదటి మాట అమ్మ, నాట్ నాన్న. మీరు ఈ మధ్య స్కూళ్ళకు పిల్లలు పంపితే నాన్నకు చదవస్తుందా లేదా అని చూస్తలేరు, మీ అమ్మకి చదవస్తుందా లేదా చూస్తారు. అంటే అమ్మకి చదువు వస్తే పిల్లలకు ఆటోమేటిక్గా చదువు అబ్బుతుందని, సంస్కారవంతులు అవుతారని చెప్పే భావన ఉన్నది. అందుకని తల్లి ప్రభావం పిల్లల మీద ఎంత ఉంటుంది, ఆ పిల్లలు ఎదిగితే సమాజం మీద ఎంత ఉంటుంది అనేది మనం దాన్ని వెలగట్టలేని సంబంధం కాబట్టి స్త్రీల పాత్ర అంత గొప్పగా ఉంటుంది. అందుకనే మనం ఎన్ని చెప్పినా మహంకాళమ్మ తల్లి మనం పూజ చేసేదంతా కూడా ఇంకోటి కాదు, చివరికి ప్రపంచానికే శక్తిపీఠాలుగా వెలుగొందేటన్నీ కూడా మహిళామూర్తుల దేవాలయాలు. అందుకని స్త్రీల గురించి మనకు మనంగా మేము స్త్రీలం కదా, మేము స్త్రీలం కదా కాదు. ఇవాళ గ్రామాలలో మేము చూస్తాం, ప్రజలకు ఆరోగ్యాన్ని అందించే ఆశా వర్కర్ మా ఆడబిడ్డనే, ప్రజలకు పేదలకు అన్నం పెట్టే అంగన్వాడీ టీచర్ మా ఆడబిడ్డనే, అంగన్వాడీ ఆయా మా ఆడబిడ్డనే, సెకండ్ ఏఎన్ఎంలు మా ఆడబిడ్డలే. చివరికి రైతులు పండించే పంటల్ని కూడా ఐకేపీ సెంటర్ ద్వారా కొని ప్రభుత్వానికి ధీటుగా ఇవాళ వడ్లు కొంటున్న, మక్కలు కొంటున్న బాధ్యత అంతా కూడా స్త్రీమూర్తులు నిర్వహిస్తారు గ్రామీణ ప్రాంతాల్లో. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ గ్రామాల మీద చూస్తాం, భర్త మండలానికి సైకిల్ మీద పోతే భార్యనే కూలీలను తీసుకొని వ్యవసాయం కాడికి పోయి మళ్ళీ వ్యవసాయ పని చేసుకొస్తుంది. అంటే ఇవాళ ఈ దేశంలో స్త్రీల యొక్క పనికి వెలగట్టకపోయినప్పటికి కూడా, దాన్ని గుర్తించకపోయినప్పటికి కూడా ఆచరణలో మాత్రం అన్ని రకాల బాధ్యతలు నిర్వర్తించే వాళ్ళు స్త్రీమూర్తులు మాత్రమే, స్త్రీమూర్తులు మాత్రమే. అందుకనే ఇవాళ మన రాష్ట్రంలో కానీ దేశాల్లో కానీ మహిళా గ్రూపులు ఏర్పడి పిల్లల చదువులకు కావచ్చు, పిల్లల పెళ్ళిళ్ళకు కావచ్చు, ఏదైనా అనుకోని ఆపద వస్తే ఖర్చు పెట్టి దానికోసం కావచ్చు, మహిళలకు ఎలా పదే వడ్డీ లేని రుణాల కింద ఇస్తున్న మాట వాస్తవం. కానీ ఎందుకో కానీ ఇంతకుముందు మల్లికార్జున గారు చెప్పినట్టుగా తెలంగాణ ప్రభుత్వం మాత్రం మహిళలకు చెల్లించాల్సిన వడ్డీ పైసలు మాత్రం ఇస్తలేదు. 2019లో వచ్చిందంటే ఇప్పటిదాకా మళ్ళీ రాలే. ఇవాళ 4,500 కోట్ల రూపాయలు మహిళా గ్రూపులకు ఈ ప్రభుత్వం బాకీ పడ్డది, ఇంతవరకు ఇస్తలేదు. మరి ఈ ముఖ్యమంత్రి అయినా ఈ ప్రభుత్వమైనా మరి మొన్ననే మహిళలు ప్రభుత్వం మారాలని చెప్పి ఓట్లేసి గెలిపించింది కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వమైన మహిళలకు బాకీ పడ్డ ఆ వడ్డీ లేని రుణాల పైసలు తక్షణమే ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. దానికోసం మీ పక్షాన నేను మాట్లాడతా అని చెప్పి మీకు మనవి చేస్తాను. మోడీ గారు వచ్చిన తర్వాత మొన్ననే మొట్టమొదటిసారిగా చట్టసభలలో మహిళలకు 33% రిజర్వేషన్ ఇచ్చిండ్రు. అనేక మంది ఈ దేశాన్ని పాలించిండ్రు, రాష్ట్రాలను పాలించిండ్రు, కానీ ఎవరు కూడా మహిళల ఓట్లు దండుకునే ప్రయత్నం చేసింది తప్ప, మహిళలకు ఆశల పల్లకిలో ముంచింది తప్ప ఎక్కడ కూడా మహిళలకు వాళ్ళ హక్కులు గుర్తించడం కానీ వాళ్ళ బాధ్యతలు గుర్తించడం కానీ చేయలేదు. నరేంద్ర మోడీ గారు మాత్రం నారీ శక్తి, ఇవాళ ఈ దేశంలో నారీ శక్తి చాలా గొప్పదని చెప్పి అసెంబ్లీలో పార్లమెంట్లలో మొట్టమొదటిసారిగా రిజర్వేషన్లు కల్పించి చట్టాలు చేసే బాధ్యత కల్పించి మహిళలని గుర్తించినటువంటి ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారి విషయం మనం మర్చిపోవద్దు.
గ్రామీణ మీరు పట్టణాలంటేనేమో 30 గజాల ఇల్లు అయినా ఒక టాయిలెట్ ఉంటుంది మీ దగ్గర. కానీ గ్రామాలలో మొన్నటి వరకు మహిళలు చెంబులు పట్టుకొని బయటికి పోయే పరిస్థితి ఉండే. వాళ్ళు ఎంతటి వాళ్ళైనా ఏదో కొద్ది మంది ఇళ్లలో టాయిలెట్స్ ఉంటే తప్ప ఎక్కువ మంది ఇళ్లలో టాయిలెట్స్ ఉండే పరిస్థితి లేకుండే. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత అది చిన్న సమస్యనే కావచ్చు కాక, అది పెద్ద ఆర్థిక భారం పడే సమస్య కాకపోవచ్చు కాక, కానీ నా ఆడబిడ్డలు ఇవాళ బహిర్భూమికి పోవాలంటే బయటికి పోయే పరిస్థితి ఉండద్దు. అది గుడిసె అయినా రేకుల ఇల్లైనా ఒక టాయిలెట్ ఉందని చెప్పి ఇవాళ 12 కోట్ల టాయిలెట్స్ కట్టించి ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలకు గౌరవాన్ని పెంచిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆర్మీలో మహిళల రిక్రూట్మెంట్ జరుగుతూ ఉంది. ప్రపంచంలోనే పైలట్గా, ఫ్లైట్లు నడిపే పైలట్గా ప్రపంచంలోనే అత్యధికంగా మహిళలున్న దేశం ఏదో తెలుసా? భారతదేశం. గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో ఉన్నారు ఇలా పైలట్గా అన్ని రంగాల్లో, ఈ రంగం ఆ రంగం అని తేడా లేకుండా అన్ని రంగాల్లో ఇలా మహిళలు రాణిస్తూ ఉన్నారు. చివరికి చట్టసభలను కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా మనకు హక్కులు కల్పించింది కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారిని ఇలా పెద్ద మనిషి అంటుండే ఒక ఆయన, రాజేంద్ర గారు, మేమంతా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినాం మొన్న, కానీ ఈసారి మాత్రం మేం చెప్తే మా ఇళ్ళల్లో మా భార్యలు కూడా వింటట్లేరు, ఈసారి నరేంద్ర మోడీ గారికే ఓటేస్తామని చెప్తున్న మహిళలు అంటున్నారు. కారణం ఏంటి? అనేక కారణాలు అవన్నీ చెప్తే ఉడవు. ఒకప్పటి బాంబుల మూతలు లేవు హైదరాబాద్లో. గోకుల్ చాట్, సాయిబాబా టెంపుల్, దిల్సుఖ్ నగర్ చౌరస్తా, బాంబులు పేలినప్పుడు అకారణంగా అమాయకులైనటువంటి అనేక మంది చనిపోయినారు. ఇవాళకి ఆనవాళ్ళు ఉన్నాయి అక్కడ. ఇవాళ ఆ టెర్రరిస్టులు లేరు, ఆ బాంబుల మూతలు లేవు. మీరు ఏదైనా షాపుకు పోతే 10 ఏళ్ల క్రితం, 15 ఏళ్ల క్రితం, ఇవాళ మెటల్ డిటెక్టర్లు లేవు. స్వేచ్ఛగా భర్త భార్య బయటికి పోయినా, పిల్లలు బయటికి పోయినా ఎక్కడ ఏమైతో తెలియని ఆందోళన ఉండే ఆనాడు. కానీ ఇవాళ స్వేచ్ఛగా ఇంటికి తిరిగి వచ్చేటువంటి పరిస్థితి కల్పించిన మహనీయుడు నరేంద్ర మోడీ గారి విషయం మనం మర్చిపోవద్దు. అందుకే నాకు మళ్ళీ ఒక మీటింగ్ పోయింది. మల్లికార్జున గారు, శంకర్ అన్నాడు, శ్రీను ఉన్నాడు, శ్రీ గణేష్ గారు ఉన్నారు, అనేక మంది మహిళామూర్తులతో మాట్లాడించే ప్రయత్నం చేయండి. నేను రేపు నరేంద్ర మోడీ గారి తరఫున మల్కాజ్గిరిలో నేను పార్లమెంట్ అభ్యర్థిగా రాబోతున్నా కాబట్టి నిండు మనసుతో ఆశీర్వదించి నన్ను గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి.
అదా మా మహిళలు మీకు తప్పకుండా పూర్తి స్థాయిలో మీరు ఏదైతే ఊహిస్తున్నారో అందనంత మెజార్టీ తోటి ఆ శ్రీరాముల వారి ఆశీర్వాదంతో మీరు భారీ.